నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరాత్పరుని దివ్య పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలులు. మీ అందరికీ Shanmukha Sri Raghava భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. విష్ణు సహస్రనామ గాథావళిలో నలభై ఒకటవ నామం ఈరోజు మనం చెప్పుకోబోతున్నామండి. ఈ నామం ఓం మహాస్వనాయ నమః అన్న నామానికి శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు వేదనాదస్వరూపుడు అని నామకరణం చేశారు. మరి కథలోకి ప్రవేశిద్దామండి. ఆకాశంలో నక్షత్రాలు మినుకు మినుకుమంటూ ఉన్నాయి. చుట్టూ ఇంకా చీకటి తెరలు తొలగలేదు. వైశంపాయనుడు నిద్రలేచాడు. నక్షత్రాల కాంతిని ఆయన పర్ణ కుటీరంలో చాలినంత పడకపోవడంతో మంచం దిగుతూ ఉన్న ఆయన తన పాదం గరుకు నేల మీద కాక మెత్తని ఏదో మృదువైన పదార్థం పైన పడినట్లు అనుభూతి నొందారు. ఇంతలోనే కెవ్వుమని అర్థ ఆర్తనాదం వినిపించడంతో వైశంపాయనుడు నిర్ఘాంతపోయాడు. ఆ కేకకు చుట్టుపక్కల కుటీరాలలోని వారు తమ తమ చేతుల్లో దీపాలనుంచుకుని చూడడానికి వచ్చారు. చూస్తే ఏముంది, జరిగింది మహాఘోరం. వైశంపాయనుడు మంచం దిగుతూ ఉండగా చీకట్లో ఆయన కాలు అక్కడే కింద శయనించిన అతని మేనల్లుడి కుత్తుకు పైన పడడం, మరుక్షణం ఆ మునిబాలుడి పసిప్రాణాలు అనంత వాయువుల్లో లీనమవడం జరిగిపోయింది. దురదృష్టవశాత్తు ఆయన ప్రమేయం లేకుండానే వైశంపాయనుడు శిశుహత్యకి పాల్పడినట్లయింది. తన చిన్నారి మేనల్లుడే మరణించడంతో ఆయనకు బ్రహ్మహత్యా దోషం అంటుకుంది. అనుకోని పరిస్థితుల్లో జరిగిన ఈ దుర్ఘటన వలన వైశంపాయనుడు చలనం లేకుండా స్థాణువుడుగా ఉండిపోయాడు. అయ్యయ్యో, నా వలన శిశుహత్య బ్రహ్మహత్య జరిగాయే, ఇప్పుడెలా అని అంతటి మనీశ్వరుడు మదనపడసాగాడు. ఇంతలోనే ఆనాటి మునుల సర్వసభ్య సమావేశానికి ఈ విపత్కర పరిస్థితుల్లో తాను చేరుకోలేకపోతున్నానని గుర్తొచ్చి మరింత మనక్లేశానికి లోనయ్యాడు. ఆ సర్వసభ్య సమావేశానికి ఏ ముని రాలేకపోతే ఆయనను ఒక వారం రోజుల్లోగా బ్రహ్మహత్యా దోషారోపణపైన మునుల సంఘం నుండి వెలివేయటం జరుగుతుంది. ఇక్కడ అనుకోని రీతిలో జరిగింది కూడా బ్రహ్మహత్యే.
ఇన్ని కారణాల వలన వైశంపాయనుడి మనోవ్యధ మరింత తీవ్రమైంది. వెంటనే తన శిష్యులనందరినీ పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు. అనుకోని పరిస్థితుల్లో నా ప్రమేయం లేకనే నా వలన బ్రహ్మహత్య జరిగింది. ఆ దోష నివారణార్థం నాకు తగురీతిలో ప్రాయశ్చిత్తం చేసేందుకు మీరు వెంటనే సన్నద్ధులు కండి. ప్రయత్నాలు ఏర్పాట్లు వెంటనే కావించండి అనగానే వైశంపాయనుడి శిష్యులందరిలోనూ చిన్నవాడైన చురుకైన విద్యార్థి యాజ్ఞవల్కుడుగా ఉన్న ఆ శిష్యుడు లేచి ఇలా అన్నాడు. గురుదేవా, ప్రాయశ్చిత్త కర్మకాండను జరిపించి శ్రమకు తట్టుకోగల శక్తి నా సహాధ్యాయులకు తగినంత ఉందని నేను భావించడం లేదు. అందుకే మీరు అనుజ్ఞనిస్తే నేను ఒంటరిగానే యావత్ కార్యాన్ని నిర్వర్తిస్తాను. సెలవీయండి. యాజ్ఞవల్కుడు ఎంతటి తెలివైన విద్యార్థి అయినప్పటికీ తన సహాధ్యాయులను ఈ విధంగా చేతకాని వారిగా చిత్రించడం గురువే గురువైనటువంటి వైశంపాయనుకు నచ్చలేదు. యాజ్ఞవల్క, నీ ఈ మాటలు నన్ను చాలా బాధిస్తూ ఉన్నాయి. శిష్యులందరినీ కలిసి సామూహికంగా ఈ ప్రాయశ్చిత్త కర్మను నిర్వర్తించమని ఆజ్ఞాపించాను. నీవు నీ గురువుగారి ఆజ్ఞను అక్షరాలా పాటించాలి తప్ప ఈ విధంగా నీ సహాధ్యాయులను కించపరిచేటట్లు మాట్లాడరాదు. కానీ గురుదేవా, నా ఉద్దేశం నేను మరేమీ వినదలుచుకోలేదు. నా శిష్యుడు ఇలాంటి అహంకారి అయినందుకు నేను చాలా బాధపడుతూ ఉన్నాను. విద్య వలన వినయం అలవడాలి. వినయ సంపదను పెంచలేని విద్య వలన ప్రయోజనమేముంది? నాకు ఇటువంటి గర్విష్టి శిష్యునిగా ఉండతగడు తగడు. యువకుడైన యాజ్ఞవల్కుడు గురువుగారు తన మనస్సులోని భావాలను వ్యక్తపరచడానికి తగిన అవకాశం ఇయ్యలేదని బాధపడ్డాడు. తన ఉద్దేశం సహాధ్యాయులను కించపరచడం ఎంతమాత్రమూ కాదు. కేవలం వారి పట్ల సానుభూతితోనే ఈ మాట తాను చెప్పింది. అయితే చురుకైనవాడు యువకుడు కావడంతో గురువుగారి మాటలకు రోషపడి గురువుగారిని ఇలా సంబోధించాడు. తన శిష్యుని మనోభావాలను విడమరిచి తెలుసుకోలేని గురువుగారి దగ్గర శిష్యరికం నేను చేయలేను. తక్షణమే నేను ఈ గురుకులం నుండి వెడలిపోతున్నాను, సెలవు అంటూ చర్రున వెనక్కి తిరిగిపోయాడు. గురువుగారైన వైశంపాయనుడు యాజ్ఞవల్కుడితో అన్నాడు, నీ ఇచ్చమొచ్చిన రీతిలో నీవు చేసుకోవచ్చు. అయితే నీకు నేను నేర్పిన విద్యనంతా నాకు తిరిగి ఇచ్చి మరీ అడుగు ముందుకు కదులు.
నేర్చుకున్న విద్యను ఎవరికైనా తిరిగి ఇయ్యడం ఎలా సాధ్యం? ఈ సందేహం మనకు రాకమానదు. కానీ తెలివైనవాడు కావడం వలన యాజ్ఞవల్కుడు గురువుగారు తనకు నేర్పిన విద్యనంతటినీ అక్కడే ఆ క్షణమే వమనం చేసి అక్షరాలా గురువు ఆజ్ఞను పాటించాడు. తన గురువు వంక తిరిగి, గురుదేవా, ఇదిగో మీరు నా నాకు నేర్పిన వేద విద్యనంతటినీ ప్రత్యక్షంగా మీ చరణాల ముందు సమర్పించి మరీ నేను ఈ ఆశ్రమం వదిలిపెడుతున్నాను. ఇక మీదట మీరు నాకు నేర్పిన వేదాలను, విద్యను ఒక్క అక్షరం కూడా ఉచ్చరించను, ఉపయోగించనని ప్రమాణపూర్వకంగా తెలియచేసుకుంటున్నాను. ఆఖరి మన మననం కూడా చేసుకోనని ఆన అన్నాడు. భవిష్యత్తును వెతుక్కుంటూ యాజ్ఞవల్కుడు తన గురువుగారి పర్ణకుటీరాన్ని, ఆశ్రమ పరిధులను దాటి సుదూర ప్రయాణం కావించాడు. ముందు ముందు ఏమవుతుందో, ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. తన గురువు వద్ద ఇన్నేళ్ల నుండి నేర్చుకున్న వేదంలో ఒక్క అక్షరాన్ని కూడా ఉపయోగించలేడు, ఉపయోగించడు కూడా. అలా పయనమైపోయి ఆ చీకటి గుహలో కూర్చొని ఒక అంధకారమైన రాత్రి తన భవిష్యత్తును గూర్చి తీవ్రంగా యోచించసాగాడు యాజ్ఞవల్కుడు. ఇంతలో తనకు తండ్రి ఉపదేశించిన గాయత్రీ మంత్ర జపం చేయసాగాడు. సూర్యబింబంలో ప్రకాశించే సాక్షాత్తు పరమాత్మ స్వరూపమే ప్రశంసే గాయత్రిలో ఇమిడి ఉందని గ్రాహ్యమైందతనికి. ఆ పరమాత్మ శరీరం వేదనాద స్వరూపమని కూడా అర్థమైంది. పరమాత్మ ఈ ప్రపంచంలోని భౌతికమైన వాటన్నిటికన్నా శ్రేష్టమైనవాడు, ఉన్నతమైనవాడు. పద్మనయనాలతో శిరస్సు నుండి శ్రీపాదం వరకు బంగారు కాంతులతో దగదగా మెరిసేటువంటి ఆ పరమాత్మను వేదాలు పొగడుతూ దివ్యగానం చేస్తాయి. అటువంటి పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణులోని దివ్యమైన పవిత్రమైన వేదనాదమంతా విలీనమవుతుంది. యాజ్ఞవల్కుడు ఈ పవిత్ర వేదనాద స్వరూపమే తనను ఈ విషమ పరిస్థితుల నుండి రక్షించి కాపాడుతుందని మనసారా విశ్వసించాడు. యాజ్ఞవల్కుడు ఘోర తపస్సును ఆచరించి సమాధిలోకి పోయి ఆ పరమాత్మను తీవ్రంగా ధ్యానించాడు. ఆ పరమాత్మ గూర్చే పవిత్రమైన వేదాలన్నీ ఘోషిస్తూ ఉన్నాయి. వేదనాదం యావత్తూ ఆ పరమాత్మపైనే కేంద్రీకరించబడి ఉంది. ఆయనలోనే లీనమై ఉంది. ప్రత్యక్ష నారాయణుడిగా వెలుగొందే భగవంతుడు యాజ్ఞవల్కుడి దీక్షకు మెచ్చి చక్కటి అశ్వాకారం దాల్చి పెద్దగా సకిలించాడు. ఆ అశ్వఘోష నుండి యాజ్ఞవల్కుడు ఒక కొత్త వేదాన్ని సముపార్జించుకుంటున్నాడు. అదే యజుర్వేదం. దానిని ఆయన తన శిష్యులకు బోధించి నల చెరుగులా వ్యాపింపజేశాడు.
శ్రీమన్నారాయణుడి పవిత్ర నాదస్వరూపుడని, ఆ నాదస్వరూపాన్నే వేదాలన్నీ ఎలుగెత్తి చాటుతున్నాయని యాజ్ఞవల్కుడు గ్రహించగలిగాడు, గ్రహించుకున్నాడు. విష్ణువు మహాస్వనస్వామి అని పిలువబడుతున్నాడు. మహాభారతంలో నారాయణుడు స్వయంగా సెలవిచ్చాడు. ప్రత్యక్ష నారాయణుడిగా సూర్యబింబంగా వెలుగొందే నేనే ముక్తిని ప్రసాదించే జ్ఞానస్వరూపుడను. పరాశర భట్టరు వారు విష్ణు సహస్రనామావళిలోని ఈ నలభై ఒకటవ నామానికి పైన చెప్పిన దాని ఆధారంగానే వ్యాఖ్యను సాయించారు. నిరుక్తిలో ఈ విధంగా వ్యాఖ్యానింపబడింది. మహాన్ పూజ్య త్రై రూప స్వనో యస్య మహాస్వనః. వేదాలన్నీ సామూహికంగా ప్రశంసించే మహాస్వన రూపాన్ని ధ్యానిద్దాం. తెలివితేటలుండి గుర్తింపునకు నోచుకోలేని వారు ఈ మహాస్వన నామజపం వలన తగిన గుర్తింపును పొందగలరు. వారిపై ప్రశంసల వర్షం కురుస్తుంది. వారికి చక్కటి ఆకట్టుకోగల వాక్శక్తి, కంఠధ్వని లభించి నలుగురిలో తగిన గౌరవ మర్యాదలు, వారి మాటలకు విశేషమైన ఆదరము లభిస్తాయి. అంతటి శక్తివంతమైన ఆ మహాస్వనుడి దయ మనపై ప్రసరిస్తుంది. జపిద్దాం రండి. ఓం మహాస్వనాయ నమః. ఓం మహాస్వనాయ నమః. ఓం మహాస్వనాయ నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ.